హాయ్ అండి అందరికీ, welcome to Swathi Suggu's recipes. ఈరోజు వచ్చేసి నేను క్రిస్పీ నిమ్కి రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలామంది మైదాతో చేస్తూ ఉంటారు కదా, నేను ఈరోజు హెల్దీ వేలో గోధుమ పిండితో మీకు ఈ నిమ్కి రెసిపీని షేర్ చేయబోతున్నాను. లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎంత క్రిస్పీగా వచ్చాయంటే చాలా చాలా బాగున్నాయి. నోట్లో వేయగానే ఇలా ఇచ్చిపోతున్నాయి అనమాట, అంత బాగున్నాయి. ముందుగా దీనికోసమని ఒక పెద్ద బేషన్ తీసుకొని దాంట్లో ముప్పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అలానే పావు కప్పు వరకు నేను గోధుమ రవ్వ యాడ్ చేశానండి. గోధుమ రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అంటే ఒక కప్పు తీసుకొని అందులో ముప్పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకొని మిగతా పావు వంతు మనం గోధుమ రవ్వ వేసుకొని దీన్ని బేషన్లో వేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు వామ్ యాడ్ చేసుకోవాలండి. వామ్ని ఈ విధంగా చేతిలో నలిపి వేసుకుంటే దీనికి వామ్ ఫ్లేవర్ బాగా యాడ్ అవుతుంది. ఇందులో కావాలంటే మీరు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కలంజీ సీడ్స్ యాడ్ చేశానండి. కలర్ఫుల్గా కనిపిస్తే హెల్త్ కూడా చాలా మంచిది. ఇవన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఇప్పుడు 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ చేయని అవసరం లేదండి, డైరెక్ట్గా ఆయిల్ వేసుకొని ఈ మిశ్రమం అంతా ముద్దలా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక గోధుమ పిండిని ఈ విధంగా చేతితో రబ్ చేసుకుంటూ ఆయిల్ అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా గోధుమ పిండిలో కలిసాక ఈ విధంగా పిండి ముద్దలా అయితే అప్పుడు మనకి ఆయిల్ వేసింది సరిపోయినట్లు. లేదు పొడి పొడిగా ఉన్నట్టయితే మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఈ విధంగా బైండ్ అయ్యేటట్టు పిండిని కలుపుకోవాలి. అప్పుడే నిమ్కీలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలండి. అంటే లూజ్గా కలుపుకోకూడదు, చాలా గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి నిమ్కీలు కూడా క్రిస్పీగా వస్తాయి. లూజ్గా కలిపేశారంటే మెత్తగా అయిపోతాయి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలండి. చూసారు కదా, కలుపుతుంటే మీకు అర్థమైపోతుంది కదా. ఈ విధంగా గట్టిగా కలుపుకున్న పిండిని ఇప్పుడు మూత పెట్టి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాలు అయ్యాక మళ్ళీ మూత తీసేసి పిండిని మరొకసారి సాఫ్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా 2-3 నిమిషాల పాటు పిండిని బాగా నీట్ చేసుకుంటే పిండి సాఫ్ట్గా అవుతుంది. నేను పావు కిలో పిండితో నిమ్కీలు చేస్తున్నాను కాబట్టి ఈ పిండి ముద్దని 2 అడలుగా చేసేసి ఒక్కొక్క అడిని చపాతీలా ఒత్తుకోవాలన్నమాట. కిచెన్ కౌంటర్ టాప్ పైన కానీ చపాతీ పీట పైన కానీ పొడి పిండి చల్లుకొని ఈ విధంగా చపాతీలా ఒత్తుకోవాలండి. నేను తీసుకునే ఈ పిండి ముద్దకి చపాతీ పీట అయితే సరిపోలేదండి. అందుకనే మళ్ళీ నేను కౌంటర్ టాప్ పైన చపాతీ పిండిని పెట్టేసి చక్కగా ఈ విధంగా పలుచగా ఒత్తేసాను అనమాట. చాలా పలుచగా ఒత్తుకుంటే క్రిస్పీగా వస్తాయి నిమ్కీలు. ఎడ్జెస్ని ఈ విధంగా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు మీకు నచ్చిన షేప్లో ఈ పిండి ముద్దని కట్ చేసుకోవచ్చు. నేనైతే సన్నగా చిప్స్లా కట్ చేశాను. మీరు కావాలంటే డైమండ్ షేప్లో అలానే స్క్వేర్ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు.
కలంజీ వేయడం వల్ల నిమ్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాక కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఈ విధంగా కట్ చేసుకుంటే చిప్స్లా చాలా బాగుంటాయి.
నైఫ్తో కానీ అట్లకట్టతో కానీ ఈ విధంగా ఎడ్జెస్ నుంచి మీరు తీసారు అంటే నిమ్కీలు చక్కగా ఊడొచ్చేస్తాయి అన్నమాట, అతుక్కోకుండా. ఇవన్నీ కూడా చేతితో తీసుకున్నారు అంటే ముద్దలా అయిపోతుంది. నెమ్మది నెమ్మదిగా ఇవన్నీ తీసుకొని ప్లేట్లో విడివిడిగా వేసుకోవాలి. స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లో హీట్ అవనివ్వాలి. బాగా హీట్ అయిన ఆయిల్ మంట తగ్గించేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాక ఈ నిమ్కీల్ని యాడ్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కానీ నిమ్కీలు ఫ్రై చేసుకున్నారంటే సరిగ్గా వేగ గట్టి పడిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో నిమ్కీల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్కి సరిపడా నిమ్కీల్ని యాడ్ చేసుకోండి. ఎక్కువగా వేసేసారంటే ఈవెన్గా ఫ్రై అవ్వనమాట. కొద్ది కొద్దిగా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాల్లో నిమ్కీలన్నీ కూడా ఫ్రై చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాక తీసేసి చల్లారిన వరకు బయటను పెట్టేసి చల్లారాక ఒక బాక్స్లో వేసుకుని ఉంచుకుంటే 15 నుంచి 20 రోజుల పాటు అయితే నిల్వ ఉంటాయండి. జిడ్డు వాసన అయితే అస్సలు కావన్నమాట. ఇవి చక్కగా ఫ్రై అయ్యే లేదో తెలుసుకోవాలి అంటే ఆయిల్లో ఈ విధంగా బబుల్స్లా వస్తున్నాయి కదా, ఇందాక ఎక్కువగా వచ్చాయి, ఇప్పుడు తక్కువగా వచ్చాయి కదా. తక్కువగా వచ్చాయి అంటే ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు వెంటనే తీసేసి ఒక చిల్లుల గిన్నెలో వేసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే అది కింద పడిపోతుంది కాబట్టి ఈ విధంగా చిల్లుల గిన్నెలో వేసుకోవాలి. చల్లారాక బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. క్రిస్పీ నిమ్కి రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. చూడండి, ఈ శబ్దంకి మీకు అర్థమైపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చేయండి. కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగుంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు. నేను చేసే వంటలు కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.